హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పేరు కుందేలు మరియు కొత్త సైకిల్. ఒక చిన్న అడవి గ్రామంలో రిక్కీ అనే చిన్న కుందేలు ఉండేది. రిక్కీ చాలా వేగంగా పరుగెత్తగలదు, తెలివిగా ఆలోచించగలదు, ఎప్పుడూ ఉత్సాహంగా ఉండేది. కాని దానికి ఒక పెద్ద కోరిక ఉండేది, కొత్తగా మెరుస్తున్న ఎర్ర సైకిల్ కొనాలి అని. ఒకరోజు రిక్కీ తన స్నేహితుడు అయిన తాబేలును కొత్త సైకిల్ తొక్కుతున్నట్లు చూసింది. ఆ సైకిల్కు మెల్లగా మ్రోగే గంట, కాంతివంతమైన చక్రాలు, అందమైన సీటు ఉన్నాయి. వావ్! ఎంత బాగుంది! నేను కూడా ఒక సైకిల్ కొనాలి అని రిక్కీ ఉల్లాసంగా అనుకుంది. తన ఇంటికి పరుగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మా, నాకొక సైకిల్ కొనిస్తావా అని అడిగింది. అమ్మ చిరునవ్వుతో చెప్పింది, రిక్కీ, సైకిల్ చాలా ఖరీదైనది. నిజంగా కావాలనుకుంటే నీ స్వంతంగా సంపాదించుకొని తేవాలి. రిక్కీ ఎంతో గట్టిగా నిర్ణయించుకుంది. అది కష్టపడి పనిచేసి, డబ్బు పొదుపు చేసి సైకిల్ కొనాలని నిశ్చయించుకుంది. తాతయ్య ఉడుతకి సహాయం. తాతయ్య ఉడుతకి ఆహారం తెచ్చి కొంత డబ్బు సంపాదించింది. తాజా క్యారెట్ల అమ్మకం. తన తోటలో ఉన్న రుచికరమైన క్యారెట్లను గ్రామ మార్కెట్లో అమ్మింది. లేఖల పంపిణీ. తెలివైన పాము గద్దకు లేఖలు వేగంగా తీసుకెళ్లి ఇచ్చింది. రోజురోజుకు రిక్కీ తన బంటిలో డబ్బును పొదుపు చేసుకుంటూ వెళ్ళింది. కొన్ని వారాల తర్వాత రిక్కీ అవసరమైనంత డబ్బు కూడబెట్టుకుంది. ఎంతో సంతోషంగా సైకిల్ షాప్కి పరుగెత్తింది. ఒక ఎర్ర సైకిల్ ఇవ్వండి అని రాము మాస్టార్కి చెప్పింది. రాము మాస్టార్ చిరునవ్వుతో, నువ్వు కష్టపడి సంపాదించావు రిక్కీ, ఈ సైకిల్ ఇక నీది అని చెప్పాడు. రిక్కీ ఆనందంగా తన కొత్త సైకిల్ తొక్కుతూ అడవిలోకి వెళ్ళింది. స్నేహితులందరూ సంబరంగా ఆహ్వానించారు. బైక్ గడియారం మోగస్తూ వెళ్ళింది. కథలోని నీతి: కష్టం, ఓర్పు ఉంటే మనం కలలను నెరవేర్చుకోవచ్చు.